కుటుంబ ఆస్తిని కబ్జా చేసిన విశ్రాంత విద్యుత్ ఉద్యోగి వంద ఏళ్లు అనుభవంలో ఉన్న మరొకరి పట్టా ఇచ్చిన రెవెన్యూ అధికారులు ప్రజా దర్బార్లో ఎమ్మెల్యేలను ఆశ్రయించిన బాధిత కుటుంబం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో అరవై ఐదు వెంకటాపురం గ్రామానికి చెందిన కుప్పాల వెంకటేశులు పుట్టుకతో మూగ కుటుంబానికి చెందిన భూమి అదే గ్రామానికి చెందిన అంజయ్య విశ్రాంత విద్యుత్ లైన్మెన్ ఆక్రమించి కబ్జా చేశాడని బాధితులు ఆరోపించారు. కుప్పాల కేశవులు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన కుమారులు ఇద్దరు పుట్టుకతో మూగ, చెవుడు, వికలాంగులు కావడం గమనార్హం. కేశవులు వారి తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న భూమి తంబుగానిపల్లి రెవెన్యూ గ్రామం ఖాతా నంబర్ ఆరు నాలుగు వందల అరవై ఆరు ముప్పై ఐదు సెంట్లు భూమి ఉందని, ఈ భూమి గత వంద సంవత్సరాలుగా తమ కుటుంబమే సాగు చేసుకుంటూ అనుభవంలో ఉందని వారు తెలిపారు. ఈ నేపథ్యంలో బంగారుపాళ్యం మండలంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్కు శుక్రవారం వారు రాతపూర్వకంగా అర్జీ సమర్పించారు. తమ భూమి రెవెన్యూ పరంగా చేయి సర్వే చేయించాలని, అక్రమ పట్టా పొందిన రిటైర్డ్ లైన్మెన్ అంజయ్యపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు ప్రాధేయపడ్డారు.
మా ఇంటి ఆయన, నాకు ఇద్దరు పిల్లోళ్ళు, మాటలు రావు. మా అనుభవంలో ఇన్నేండ్లుగా వందేండ్లుగా ఉన్నింది. ఆంజయ్య అనే ఆయన వచ్చి మాకు తెలియకుండా దొంగతనం ముప్పై రెండు సెంట్లు పటా చేసుకునేసినాడు. ఇప్పుడు వచ్చి మేము పోతే మా ల్యాండ్కు మాది అనేసి వచ్చి మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు, బెదిరిస్తాడు. కానీ వాళ్ళది అనేసి మాకు తెలియదు. మా అనుభవంలోనే ఉండింది ఇన్నేళ్ళు, మేమే అనుభవిస్తూ ఉంటిమి. మామిడి చెట్లు పెట్టినాము, పెద్ద మామిళ్ళు అయిపోయినాయి. మామిడికాయలు సంవత్సరానికి ఒకసారి మామిడికాయలు మేమే కోసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మేము కోపలేకపోయినామంటే మాకు పటా అయిపోయింది అనేసి వచ్చి బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. వేరే అనా వేరే వాళ్ళ పైన అంతా నోటీసులు పంపించుకుంటూ ఉన్నాడు. కానీ కై మాది, మా అనుభవంలో ఉండింది, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు వచ్చి. ఈరోజు బంగారుపాలెంలో ఈరోజు బంగారుపాలెంలో ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే దగ్గర మా దగ్గర ఉన్న పాస్బుక్లు కాగితాలంతా ఇచ్చినాము. మాకు ఎమ్మెల్యే గారే వచ్చి న్యాయం చేయాలా. నాకు ఇద్దరు పిల్లలకు మూగి, మా ఇంటి ఆయన మూగి, వాళ్ళ దాంట్లోనే మాకు జీవన ఆధారము. మాకు దయచేసి వచ్చి మాకు న్యాయం చేయించండి. నమస్తే.